నువ్వు వినకపోతే, కనకపోతే నువ్వు ఎలా వచ్చే తరాన్ని రక్షిస్తావు నాకు అర్థం కాదు.
అదే.
పాకిస్తాన్ ఎవరి వలన పుట్టింది? బంగ్లాదేశ్ ఎవరి వలన పుట్టింది? ఆఫ్ఘనిస్తాన్ ఎవరి వలన పుట్టింది? హ? నీకు కొంచెమైనా ఇంగితం లేకుండా నువ్వు ఎవరిని బయ్యా అంటున్నావురా కుయ్యా, నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా. బాగా తిట్టానమ్మా.
అవునండి. బా చెప్పారు.
నా తిట్టు ఎంత ఘాటుగా ఉందో విన్నారా? ఎవడరా నీకు బయ్యా?
నాకు తెలుసు.
ఎవడరా నీకు బయ్యా? ఆవును కోసేవాడు నీకు బయ్య అవుతాడా? అన్నంలో ఊసేవాడు నీకు బయ్య అవుతాడా?
అసలు అవునుగా.
స్నానమే కాన్సెప్ట్ లేనివాడు నీకు బయ్య అవుతాడా?
అవును.
నీ దేవాలయాలు కూల్చినోడు నీకు బయ్య అవుతాడా? నీ అయ్యా అంత తిట్టద్దా?
ఓహ్!
అందుకని ఈ దే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ దేశం మరోసారి ముక్కలైతే, ఈ ధర్మానికి ఏదైనా సంకటం వస్తే ఆ దోషం హిందువులదే. ఎందుకంటే రామ మందిరం మనం కట్టుకున్నాం ఐదు వందల సంవత్సరాల తర్వాత, ఐదారు లక్షల మంది ప్రాణదానం బలిదానం తర్వాత.
హ్మ్.
కానీ ఒక ముస్లిము చాలా బాగా చెప్పాడు, ఏమని? రామ మందిరం ప్రారంభోత్సవం త్వరలో కదా, మీ అభిప్రాయం ఏంటంటే, నేనేం చేయలేకపోవచ్చు, నా కొడుకు ఏం చేయలేకపోవచ్చు, నా మనవడు కూడా ఏం చేయలేకపోవచ్చు, కానీ ఏదో రోజు నా తర్వాత తరం నా తర్వాత తరం ఇంకో తరం వచ్చి దాన్ని మేము కూల్చేస్తాం.
హ్మ్. అయ్యో!
మరేమిటి అయ్యో ఏంది అయ్యో? నువ్వు బయ్యా అన్న వాళ్ళందరూ నీ గొయ్యి తీసి నీ మీద నెయ్యి వేయకుండా తగలెట్టేవాళ్ళే.
ఆ!
కాబట్టి వాళ్ళకి ఎంత చక్కగా ఏమంటారు కాన్ఫిడెన్స్ ఉందో చూడండి.
హ్మ్. అదే మరి.
రామాలయం
ఇవాళ జయిస్తాం అనుకుంటున్నారు వాళ్ళు.
మేము రేపో ఎల్లుండో అవతలెల్లుండో మేము దాన్ని కూల్చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మేము అందుకే పుట్టాం. ఆ కాన్సెప్ట్తో, ఆ కాన్షియస్నెస్తో వాళ్ళు ఉన్నారు. నువ్వేమో పాటలు పాడుతుంటావు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు.
హ్మ్.
ఆరు నెలలు తగలబడిందమ్మా హంపి,
ఆ!
ఆరు నెలలు తగలబడింది. చరిత్రకారుడు రాసిన వాడే ఎంతో బాధపడ్డాడు. వెళ్తే చూడొచ్చు మీరు, హంపి వెళ్ళండి, రోదిస్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడుండే శిల్పాల్ని, ఆ దేవాలయాల్ని, ఆ నగరాన్ని నాశనం చేసిన ఈ పందులు.
అవును.
ఆ పందులు నీకు బయ్యాలా అయ్యారా నీ అయ్యా? నువ్వు అరబ్బొడికి పుట్టావురా నువ్వు, ఎక్కడోళ్ళకి కదా నువ్వు. కాబట్టి ఓపెన్గా నాలాగా డిక్లేర్ చేసి మాట్లాడలేకపోయినా మీ బంధువుల మధ్యలో, మీ స్నేహితుల మధ్యలో, అన్నయ్య గారు అన్ని మతాలు సమానం అంటారు, మీ అభిప్రాయం ఏంటి అని అడగండి. బాబాయ్ గారు ఒక ప్రశ్న, అన్ని మతాలు సమానం అంటారు, మీ ఉద్దేశం ఏంటి అని అడగండి. వాడు బయటపడిపోతాడు. అన్ని మతాలు సమానం అంటే వాడు నపుంసకుడు.
ఆ!
ఇప్పుడు ఈ షిరిడి సాయిబాబా భక్తులు ఉన్నారు కదా,
అవునండి.
షిరిడి సాయిబాబా భక్తులు వీళ్ళందరూ అలా నపుంసకత్వాన్ని దగ్గరలో తయారైన వాళ్ళే.
అదే చాలా పె
కానీ దురదృష్టకర విషయం ఏంటంటే
అవునవును. చాలా పెద్ద విషయం అయిపోయిందది.
దురదృష్టకర విషయం ఏంటంటే మనం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్తు అని చదివాం. అంటే ఎవరిది గాయత్రి? ఎరా పవన్ శర్మ, ఎవరిది గాయత్రి?
అదే
అమ్మవారిది, అవునా? ఇలా ఎన్ని గాయత్రులు ఉన్నాయి,
చాలా ఉన్నాయి.
అవునా? మరి ఇప్పుడు సాయిబాబా గాయత్రి ఏ పుస్తకంలో ఉంది?
ఎందులోనే లేదు, కనిపెట్టారు
ఓహ్! ఆ! ఉన్నాయి. చాలా ఉన్నాయి.
ఎవడు పుట్టించాడు?
మన వాళ్ళేనండి.
కొత్తగా ప్రింట్ అయ్యే అన్నిట్లో అదే అదే ఎవరు పుట్టించారో తెలీదు గానీ, కొత్తగా ప్రింట్ అయ్యే అన్ని పుస్తకాల్లో
తిట్టకూడదు కానీ మాయాబజార్ సినిమాలో చెప్తాడే, ఎవరు పుట్టించకపోతే కొత్త గాయత్రులు ఎలా పుడతాయని.
మూలం మన దగ్గరే ఉంది.
అలా మన త్రాష్టుడు ఎవడో పుట్టించాడు.
అదే. అదే. ఆ!
ఏది అవైదికమో దాన్ని మనం విడిచిపెట్టాలి. వస్తువు వేరు, సాంప్రదాయం వేరు.
కొత్తగా యేసు గాయత్రి కూడా వచ్చిందండి.
హ్మ్.
యేసు గాయత్రి వచ్చినప్పుడు ఆఫ్టర్ ఆల్ బాబా గాయత్రి దేవుంది అంటున్నాడు మావాడు, తెలుసా? మేరీ పుత్రాయ ధీమహి,
ఏ యేసునాథ.
యేసు నాదాయ ధీమహి, మేరీ పుత్రాయ ఆమహి, మహిమలేని యేసు. ఏంది దరిద్రం? సరే, ఆ దరిద్రం పక్కన పెడదాం. మన దరిద్రులు మారాలిగా, మన దరిద్రులు మారాలి కదమ్మా.
అవునవును. ఇప్పుడు ఎవరెన్నైనా కాక మనం ఎందుకు దానికి లొంగిపోవాలి?
మనం మారాలి కదమ్మా, మన అలవాట్లు మారాలి కదమ్మా. మనం అప్డేట్ అవ్వడం అంటే కిందకి వెళ్ళిపోవడం కాదు కదమ్మా.
అవును. అవునవును.
అప్డేట్ అంటే కిందకి వెళ్ళడం కాదు కదమ్మా. పాపం ఒక ఆయన విజయనగరం ఆయన, వాళ్ళ కొడుకు కోడలు హైదరాబాద్లో ఉంటారట. ఆ అపార్ట్మెంట్లో అందరు ఆడోళ్ళు మందు కొడతారట, వీళ్ళ కోడలు తప్ప.
రామచంద్ర. ఆ!
విన్నారా?
హ్మ్. హ్మ్.
తాగ ఎవరు ఆడోళ్ళు.
విన్నా. ఆ!
మేం కాఫీ టీలే తాగం,
ఆ!
మేము కాఫీ టీలే తాగం. అలాంటిది ఆడోళ్ళు మందు కొట్టే స్థితికి వెళ్ళిపోయి, పాప ఈ అమ్మాయి తాగదు కాబట్టి ఈ అమ్మాయిని తక్కువగా చూస్తుంటారట.
హ్మ్. ఆ!
మీకు అర్థమైందమ్మా?
ఆ!
కాబట్టి మనం మారాలి, మనం మారాలి, కిందకి వెళ్ళిపోకూడదు. మన అలవాట్లు, మన బిహేవియరు ధర్మానికి సాంప్రదాయానికి దగ్గరగా ఉండాలి.
అవును.
వచ్చే తరాన్ని దిద్దుకునేలా ఉండాలి. లేకపోతే ఏముందమ్మా?
అప్డేట్ అవ్వటం అంటే మన టెక్నాలజీని మనం అప్డేట్ అవ్వటం అంటే టెక్నాలజీని మన మన మనం మనంగా ఉండి దాన్ని వాడుకోవాలి గానీ ఆహ్, అది అప్డేట్ అవ్వటం కాదు కదా!
అమ్మ అమ్మా కిందకి వెళ్ళకూడదు. ఎస్ ఎస్ అమ్మా, చాలా చాలా సంతోషం
చాలా సంతోషం. చాలా సంతోషం అండి.
Sir. Sir
నిన్న మీకు సీరియల్ గారు తీ ప- క్లా- జూమ్లో జాయిన్ అవుతారు అంటే కుదరలేదంటేను అరే మిస్ అయిపోయామే అనుకున్న తర్వాత ఫేస్బుక్ లో చూసి మళ్ళీ ఇవాళ అదృష్టం కలిగింది.
ఏసీ తగ్గించు. అమ్మా అమ్మా అమ్మ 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 కలుద్దాం అమ్మ.
చాలా సంతోషం అండి. చాలా సంతోషం.
హరే కృష్ణ హరే కృష్ణ.
ప్రత్యక్షంగా మీతో మాట్లాడే అవకాశం వచ్చింది.
సంతోషం అండి. మొన్నే కాశీ వెళ్ళొచ్చాను.
ఆ,
మళ్ళీ ఇప్పుడు తణుకు తాడేపల్లిగూడెం ఈ ఏరియాలో ఉన్నాను.
ఆ,
ఇవాళ కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి కదా, సోమవారం.
సోమవారం. ఆ,
ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళో కార్యక్రమం ఉంటే అక్కడ వెళ్తున్నా.
ఓకే.
అమ్మ అమ్మ చాలా సంతోషం అమ్మ.
ఓకేనండి.
ఒకటే నా slogan, educate educate educate, otherwise very soon they come and eradicate.
చాలా సంతోషం.
If you don't educate Hindus.
ఇంతకుముందు సహస్ర కోటి
అమ్మా
మేము సహస్ర కోటి యజ్ఞంలో ఉన్నప్పుడు ఒకసారి మీ ప్రోగ్రామ్ కావాలని మీకు ఫోన్ చేశాను. మాట్లాడాను మీతో ఒకసారి.
అమ్మా అమ్మా
అయితే తర్వాత డేట్ ఇస్తానన్నారు, అది అవ్వలేదు. అప్పుడు ఏదో మిస్ అయింది.
అమ్మ అమ్మ మళ్ళీ ఎప్పుడైనా ప్ర
ఆ, మళ్ళీ ఇన్నాళ్ళకి మీతో మాట్లాడగలిగాను.
అమ్మ సంతోషంగా అమ్మ, చాలా సంతోషం అండి.
చాలా సంతోషం.
హరే కృష్ణ హరే కృష్ణ.